ఇగో ఇది ఫోటోలు తీసుకోండి, నో ప్రాబ్లం.
ఓకే.
ఇట్లా లాట్ నెంబర్ వేసి క్లియర్గా ఏంటి అన్నది పెట్టి దీన్ని ఏం చేస్తాము, మన ఈ జర్మినేషన్ ఛాంబర్లు రెండు ఉంటాయి మొత్తం. ఇగో ఇది. సో ఇది ముందు ఇనిషియల్గా టెస్ట్ చేస్తాం. ఇది ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి టెస్ట్ చేస్తాం. ఎవ్రీ 3 మంత్స్ మీకు పంపించే, ఇప్పుడు మాకు వచ్చిన తర్వాత చేస్తాము. వచ్చిన తర్వాత ఇది ఇప్పుడు ఈ విగర్గా చూడాలనుకో, ఇవి ఈక్వల్ లెంత్ ఉన్నాయా లేవా అన్నది ఈ విగర్ టెస్ట్ కింద చూస్తాం. మొత్తం జర్మినేట్ అయిందా లేదా, అయినాయి. సో అయిన తర్వాత ఏం చేస్తాం, ప్రాసెసింగ్కి పంపిస్తాం. ఇప్పుడు ప్రొడక్షన్ నుండి వచ్చింది ఉంటాయి కదా, ఆ ప్రొడక్షన్ నుండి వచ్చిన దాన్ని ముందు ఈ జర్మినేషన్ టెస్ట్ చేసి ఈ జర్మినేషన్ ఛాంబర్ ఇందులో 1800 శాంపుల్స్ వస్తాయి. ఇందులో అంటే ఛాంబర్ ఇది, దాన్ని మన కంట్రోల్ రూమ్ ఇది. కంట్రోల్ రూమ్లో ఉంచుతాం. ఇట్లా కంట్రోల్ రూమ్లో ఎన్ని రోజులు ఉంచుతాం? ఫస్ట్ కౌంట్ మిరప అయితే 7 రోజులు, బీర అయితే 5 రోజులు, వాటర్ మిలాన్ అయితే 5 రోజులు, అట్లా క్రాప్ను బట్టి సెపరేట్గా ఉంచుతాం. సెపరేట్గా ఉంచి ఈ ఛాంబర్లో క్లియర్గా హ్యూమిడిటీ ప్లస్ దీంట్లో టెంపరేచరు, ఈ కూలింగ్ అన్నీ దీంట్లో మెయింటైన్ అవుతూ ఉంటాయి. ఇలా ఉంచిన దాన్ని మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేస్తాము, తీస్తాము. నయా నికాలు. ఇది ఫ్రెష్ అయినా శ్రావణ? ఇది
సో అందులో నుంచి తీసిందా సార్ ఇది?
ఇది తీసింది.
ఓకే.
ఇది చల్లగా ఉన్నా చూడు, ముట్టి చూడు. ఉందా ఇది?
ఓపెన్ చేసి
ఇది వీళ్ళు డేట్ ఏ రోజుకు పెట్టిండు?
అది ఇవాళ పెట్టాను.
ఇగో డిఓటి ఇదేంది 15/03/24 ఈ
ఈరోజు.
ఈరోజు.
రోజు పెట్టింది.
ఇవి ఇవాళ ఓపెన్ చేసి ఇప్పుడే ఓపెన్,
ఇవి ఓపెన్ చేసేటి ఇయ్యో ఇంకొకటి ఏదన్నా ఉంటే ఓపెన్ చేసి అయిపోయినాయా?
ఆల్రెడీ ఓపెన్ చేసి.
ఇది వాళ్ళ పెట్టినాయి ఇవి.
ఓకే.
ఓపెన్ చేసేది ఏదన్నా ఉంటే తీసుకో. పర్ఫెక్ట్గా లాట్ వైజ్ మెయింటైన్ చేస్తాం. మళ్ళీ ఈ లాట్ని మేము 3 సంవత్సరాల వరకు రికార్డు ఉంచుతాం.
ఓకే.
మేము అమ్మినాము ఇది అయిపోయింది అని కాదు, ఈ లాట్ని 3 ఇయర్స్ వరకు మేము రికార్డులో ఉంచుతాం. దీన్ని ఎలా అంటే ఇది అది ఫోటో తీసుకోండి. ఇది ఫస్ట్ ఫోటో ఒక్క నిమిషం.
యాక్చువల్లీ 19. ఇలా పర్టికులర్ క్రాప్కి ఇన్ని డేస్ అని ఉంటుంది. chilli వచ్చేసి మనం పర్టికులర్ వన్ వీక్ పెట్టుకుంటాము.
ఇది 05/3/24.
పెట్టుకొని
ఇదేంది? ఇది 19th రోజు తీయాలి.
19.
19 తీయకూడదు.
యాక్చువల్గా ఇవాళ తీయకూడదు. మీరు జర్మినేషన్లో ఉంటే దీన్ని రికార్డ్ చేయండి, లేదంటే అది చేయండి.
Okay sir.
ఇది ఈమె లెక్క ప్రకారంగా, మా లెక్క ప్రకారంగా ఏంటంటే 19వ రోజు తీయాలి.
Okay sir.
కానీ ఇప్పుడు మీ కొరకు దీన్ని ఏంటంటే నేను 15th రోజు తీస్తున్నా. ఈ ఫస్ట్ కౌంట్లో ఏమొచ్చింది అన్నది చూద్దాం. ఆల్మోస్ట్ ఆల్ జర్మినేట్ అయింది చూడండి ఫస్ట్ కౌంట్.
ఎస్.
అది పెట్టు. ఇప్పుడు యాక్చువల్గా ఇదేమవుతుందంటే 19th రోజుకి దీని పర్ఫెక్ట్ రిపోర్ట్ ఇది ఉంటుంది. బట్ నేను మీ కొరకు 4 డేస్ బిఫోర్ తీశాను. సో ఇప్పుడు ఈ విగర్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, ఇవన్నీ పెరుగుతాయి. ఈ యూనిఫామ్ ఉందా లేదా, ఇగో వీటిని ఇట్లా పెట్టుకొని చూస్తాం మేము, ఇది యూనిఫామ్ ఉందా లేదా. ఇగో దీన్ని విగర్ అంటాం మేము జనరల్గా. ఇగో ఇట్లా పెట్టి చూస్తూ ఉంటాం. ఇదంతా పెట్టి మళ్ళీ దీంట్లో ఏం చేస్తారు వీళ్ళు, ఏదైనా ఒక శాంపుల్కి ఈ వెట్ వెయిట్ తీసుకుంటారు. ఎలా ఉంటుంది, ఏమన్నా మేము అక్కడికి వచ్చిందా లేదా, ఇలా ఏం చేస్తాం, ప్రతి సీడుని అది మా దగ్గర అమ్ముడు పోయే అంతవరకు ఎవ్రీ 3 మంత్స్కి ఈ టెస్ట్ ఇక్కడ చేస్తాము, ట్రేలో చేస్తాము. రైతుకి ఇచ్చే ముందు మేము ఎన్ని టెస్టులు చేయాలో అన్ని చేస్తాం. అందులో ఎలైట్ సీడ్స్ అయితే ఒక్క 1% కాంప్రమైజ్ కాదు. అడగండి మున్నే గారిని, మన సీడ్ ప్యాకెట్ తీసి ఫార్మర్ వేసుకుంటే వాని తప్పిదంలో పోవాల్సిందే, కానీ మా మిస్టేక్ వల్ల ఏమవుతుంది క్లియర్గా. ఇంకో క్రాప్ ఏదైనా ఉందా?